Hello friends, ఈరోజు వచ్చేసి మీ favourite Lakshmi Bhaskar fifty fourth birthday. Let's wish her and celebrate her birthday. Yes, I'm her daughter.
Hi అండి, అందరు ఎలా ఉన్నారు? Welcome back to our channel. ఈ రోజు నా బర్త్డే, ఫిఫ్టీ ఫోర్త్ బర్త్డే ఎలా సెలబ్రేట్ చేసుకున్నాను, మార్నింగ్ నుంచి ఈవినింగ్ వరకు ఎలా సెలబ్రేట్ చేసుకున్నాను అన్నది ఈరోజు మీ స్టార్ మామ్ వ్లాగ్స్లో చూపిస్తున్నాను. ఎప్పుడు ఆ అంటే ఆ నీతులు, ఆ నిజాయితీలు, ఆ నిజాలే కాకుండా అప్పుడప్పుడు మన ఇంట్లో మనం ఎలా ఎంజాయ్ చేసాము అనేది కూడా చూపించుకుంటూ ఉంటే మనందరికీ బాగుంటుంది. ఈరోజు నేను మీ మీకందరికీ నా హస్బెండ్ను పరిచయం చేస్తాను. అండి వచ్చేయండి, తినండి. మా హస్బెండ్ పేరు భాస్కర్. ఇందాక మీకు మాట్లాడింది చూసారా, తను మా అమ్మాయి అండి, మా ప్రిన్సెస్. మా బాబు అక్కడ అమెరికాలో ఉన్నాడు, కోడలు అమెరికాలో ఉంది. ఈరోజు ఫస్ట్ టైం స్టార్ మామ్ బ్లాగ్స్లో నా బర్త్డే ఎలా సెలబ్రేట్ చేసుకున్నాను వీళ్ళిద్దరి మధ్యన అనేది మీతోటి చూపిస్తాను. మీ విషెస్ కూడా, మీ దీవెనలు కూడా నాకు ఎల్లకాలం ఉండాలనేసి కోరుకుంటూ ఉన్నాను. ఈరోజు నేను ఈ వీడియోస్ అన్నీ చేయటానికి కారణము నా పిల్లలు ప్లస్ నా హస్బెండ్. సో మా అమ్మాయిని కూడా పరిచయం చేస్తాను, ఒక్కసారి చూడండి. రారా తల్లి, రా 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 రా. ఇదిగోండి, తిను మా అమ్మాయి. సో తిను నా బర్త్డే సెలబ్రేట్ చేయటం కోసము వచ్చింది, రేపు వెళ్ళిపోతుంది. ఎలాగా ఈరోజు ఎంజాయ్ చేశారంటే మార్నింగ్ నుంచి జస్ట్ పిక్స్ తోటి చూపిస్తానండి. ఇక లాస్ట్ మాత్రం కేక్, ఇది నా కోసం తెచ్చిన బ్లాక్ ఫారెస్ట్ కేక్. సో ఇక కట్ చేస్తాను, చూడండి మీరు.
మా అమ్మాయి నాకు బర్త్డే సెలబ్రేట్ చేయటం కోసము అదే పనిగా ఢిల్లీ నుంచి వచ్చిందండి. సో ఈ కేక్ కటింగ్ అయిపోయిన మరుసటి రోజే తను మళ్ళీ ఫ్లైట్కు వెళ్ళిపోతుంది. వీళ్ళిద్దరితో కలిపి నేను చక్కగా మార్నింగ్ నుంచి ఇప్పుడు నైట్ వరకు చాలా ఎంజాయ్ చేశాను. నాకు ఇష్టమైన ఫుడ్డు తిన్నాను, అలాగే నాకు ఇష్టమైన టెంపుల్కు వెళ్ళాను, నాకు ఇష్టమైన సరదా సరదా పనులన్నీ చేశానండి ఈరోజు నేను. సో మీరు సమక్షంలో కేక్ కటింగ్ చేస్తున్నాను. మీ దీవెనలు నాకు ఎప్పుడూ ఉండాలని కోరుకుంటూ ఉన్నాను.
నాకు ఎంతో ఇష్టమైన బ్లాక్ ఫారెస్ట్ పేస్ట్రీని ఈసారి కేక్ కటింగ్ కోసము తయారు చేయించారు. కాకపోతేనండి అన్నీ బాగున్నాయి. మా అమ్మాయితో పాటు మా అబ్బాయి, మా కోడలు కూడా ఉండింటే ఇంకా బాగా ఎంజాయ్ చేసేవాళ్ళము. ఎందుకంటే మా కోడలు కూడానండి బాగా కలిసిపోయి మాతో పాటు ఎంజాయ్ చేస్తుంది. వాళ్ళిద్దరినీ చాలా మిస్ అయ్యాను ఈ బర్త్డేకి. కాకపోతే అమ్మాయి ఉంది కదా, సరదా సరదాగా గడిపేశాను ఇలాగా. ఈరోజు మార్నింగ్ నేను కట్టుకున్న శారీ ప్యూర్ బెనారస్ జార్జెట్ శారీ. దీనికి నేను మిర్రర్ వర్క్ అనేది చేసుకున్నాను. ఇక మార్నింగ్ అండి ఫ్రెష్ అప్ అయిపోయి ఇంట్లో పూజ చేసుకొని మా బాల్కనీలో, నాకెంతో ఇష్టమైన మా బాల్కనీలో కంపల్సరీ పిక్స్ అనేవి తీసుకొనే మేము ఎక్కడికి బయలుదేరినా ఫస్ట్ పిక్స్ తీసుకొని బయలుదేరుతాం. అలాగే మా గార్డెన్లోనూ కొన్ని పిక్స్ తీసుకొని ఇక సింహాచలంకు వెళ్ళామండి. సింహాచలము మాకు దగ్గర దగ్గర ఒక స్టీల్ ప్లాంట్ నుంచి ఫార్టీ ఫైవ్ మినిట్స్ పడుతుంది. సో సింహాచలము ఎవ్రీ ఇయర్ బర్త్డే కానీ మ్యారేజ్ డే కానీ సింహాచలం అనేది వెళ్తాము. మోస్ట్లీ బర్త్డే రోజేనండి సింహాచలము చాలా వరకు వెళ్ళేది. సింహాచలంకు వెళ్తూ ఉంటే చాలా ప్రశాంతంగా ఉంటుంది. ఆ కొండల మధ్యననండి, ఆ పచ్చదనం మధ్యన మనకు తెలియని ఒక ఆధ్యాత్మికంతో కూడుకున్న ఆనందం అనేది వస్తుంది. సింహాచలము నవంబర్లో వెళ్ళటం వలన ఎక్కువ వేడి ఉండదు, ఎక్కువ చలి ఉండదు కాబట్టి మనకు చాలా ప్లెజెంట్గా ఉంటుంది సింహాచల దర్శనము, అలాగే నరసింహస్వామి దర్శనము. ఇకనండి కాకపోతే వెళ్ళాం కానీ అక్కడ చాలా పెద్ద క్యూ ఉంది. అప్పటికే మేము వెళ్ళేసరికి చాలా రష్తో ఉండి ఇక అంటే ఫ్రీ దర్శనానికి చాలామంది ఉన్నారు. హండ్రెడ్ రూపీస్ టికెట్కి వెళ్ళాము. లక్కీగా త్రీ హండ్రెడ్ రూపీస్ టికెట్ అన్నది తీసుకోలేదు, అది కూడా చాలా రష్గా ఉంది. సో మాకు దర్శనం అనేది ఫిఫ్టీన్ మినిట్స్లో అయిపోయింది. దర్శనానికి వెళ్ళే ముందు మనము మీకందరికీ తెలిసిందే, సెల్లులు అనేవి డిపాజిట్ చేసి వెళ్ళాలి. సో సెల్లు డిపాజిట్ చేసేసి వెళ్ళి ఆ తర్వాత టికెట్స్ అన్నీ తీసుకొని మళ్ళీ వచ్చి అంత దగ్గర దగ్గర వన్ అవర్ పట్టిందండి మాకు అక్కడ. దర్శనానికంటేనండి దర్శనం పదహైదు నిమిషాల్లో అయిపోతుంది, కానీ ఈ సెల్లులు డిపాజిట్ చేయటము, కార్ పార్కింగ్ చేయటమే పెద్ద పని. సో కార్ పార్కింగ్ చెయ్యాలి అంటే చాలా కార్లు రష్ ఉండటం వలన వెదికి వెదికి మనం పార్కింగ్ చేసేసరికి ఒక ఫిఫ్టీన్ మినిట్స్, ఆ తర్వాత సెల్ డిపాజిట్ దగ్గర ఒక టెన్ మినిట్స్, ఇక చెప్పులు మనము దాచుకోవాలి కాబట్టి వాటికి ఒక ఫైవ్ మినిట్స్, ఇలాగా అంత టైం అంతా కలిపి వన్ అవర్ అవుతుంది. సో ఈ వన్ అవరు చక్కగా దర్శనం చేసేసుకొని బయటికి వచ్చేసి మళ్ళీ సెల్ కలెక్ట్ చేసేసుకొని వీడియోస్ అవి తీయకుండా కేవలము పిక్స్ అనేవి తీసుకున్నాము. లక్కీగా మా అమ్మాయి కూడా రావటం వల్లనండి మా ముగ్గురి తోటి మా నా బర్త్డే అనేది చాలా బాగా ఎంజాయ్ చేశాను. ఆ తర్వాత నాకు వైజాగ్లో ఎంతో ఇష్టమైన రెస్టారెంట్ అండి దస్పల్లా. ఎందుకంటే నాకు వెజిటేరియన్ నేను తింటాను కాబట్టి అక్కడ చూశారు కదా, నాకు నా బర్త్డే విందు భోజనం అని చెప్పాలి. సో అందుకనేసేనండి నాకు దస్పల్లా అంటే చాలా ఇష్టం. దస్పల్లాలో లంచ్ చేసేసుకొని బై త్రీ ఓ క్లాక్ అంతా ఇంటికి వచ్చాము. వచ్చి నైట్ ఇలాగా ఒకసారేమో మా అన్న మా అమ్మాయితోటి డ్యాన్స్ ప్రాక్టీస్ చేశాను. ఆ తర్వాత మా హస్బెండ్ తోటి ఒక సాంగ్కు డ్యాన్స్ ప్రాక్టీస్ చేసేసి కేక్ కటింగ్ చేసుకొని ముగ్గురము ఒకరికొకరు ముద్దుగా తినిపించేసుకున్నాము.
ఓకేనండి, చూసారు కదా మా అమ్మాయి మా వారి సమక్షంలో సింపుల్గా నా బర్త్డేని ఎలా సెలబ్రేట్ చేసుకున్నాను అనేసి మీ విషెస్ నాకు ఎప్పుడూ ఉండాలనేసి కోరుకుంటూ మీ అందరికీ బాయ్ చెప్తూ నే మీ స్టార్ మామ్ను నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుస్తాను. అంతవరకు సెలవు, బాయ్ అండి.